Welcome to A P Today News. ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. విజయనగరం గజపతి నగరం మండలం మరుపల్లి గ్రామంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకున్న మహిళలు. తెలుగుదేశం పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు గంట్యాడ శ్రీదేవి ఆధ్వర్యంలో గ్రామంలో మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకున్న గ్రామస్తులు.
స్వయంగా మా అక్క ఆడపడుచు స్వయంగా ఏ పని ఉన్నా దగ్గరుండి.
వాళ్ళు గొప్పవాళ్ళైతే మహిళా దినోత్సవం మహిళలందరూ గొప్ప వాళ్ళే.
నువ్వు చెప్పు,
మరి ఇంకే మరి నీకెందుకైతే అంటే మహిళా దినోత్సవం ప్రత్యేకమైన ఈ రోజు కనుక ఈరోజు ఈరోజు సంకల్ప సభ ఎంపీటీసీ ఆ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి.
ఇదేమా?
అయిపోయింది. ఇటువైపు తిరిగి కదా.
ఆ, ఆ. ఆ, వద్దు వద్దు, అలాగే ఉంచమా. ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరీమణులందరికీ నా యొక్క మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళలందరినీ ప్రోత్సహించిన మన ఎమ్మెల్యే అభ్యర్థి అటు అయినటువంటి కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రెస్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిన విషయం, తెలుగుదేశం ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన తర్వాతే మనకి ఆడవాళ్ళకి గౌరవం పెరగడం కానీ, ఆస్తిలో సమాన హక్కు రావడం కానీ, రాజకీయ రంగంలో మనకి రిజర్వేషన్ కల్పించడం కానీ అత్యధికంగా జరిగింది. అంతేకాకుండా అదే బాటలో నడుస్తూ మన చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అండగా ఉండాలి, మహిళ బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటేనే గ్రామం బాగుంటుంది, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం బాగుంటుంది ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలు ఇప్పుడు ప్రవేశపెట్టడమే కాకుండా మనకి గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కడుపులో బిడ్డ బాగుండి ఆరోగ్యంగా ఉంటేనే మనం దేనైనా సాధించగలం ముఖ్య ఉద్దేశంతో కడుపులో ఉండేటప్పుడు అనేక పౌష్టికాహారం ప్రతి గర్భిణికి కూడా పౌష్టికాహారం ఇవ్వడం ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యేటట్టు ఆరు వేల రూపాయలు ఇచ్చి డెలివరీల్ని గవర్నమెంట్ హాస్పిటల్ ప్రోత్సహించడం, దాంతోపాటు వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరాలని ముఖ్య ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఒక వెహికల్ అందజేసి వాళ్ళ ఇంటికి చేర్చడమే కాకుండా పుట్టిన తర్వాత కూడా మంచి పౌష్టికాహారం అందాలి, పునాది వేయాలి, ఫౌండేషన్ బాగుంటేనే పిల్లలకి చిన్న వయసులోనే ఫౌండేషన్ బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది ముఖ్య ఉద్దేశంతో అనేక పౌష్టికాహారం ఇవ్వడం జరిగింది. అయితే పెద్ద అయ్యాక చాలామంది చాలామంది బడులకి వెళ్ళలేక, నడుచుకుంటూ వెళ్ళలేక ఇబ్బంది అవుతుందని చెప్పి తొమ్మిదో తరగతి చదివిన పిల్లలకి సైకిల్ ఇవ్వడం కూడా అందజేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యతోనే మహిళ విద్యతోనే దేన్నైనా సాధించగలం. ముఖ్యంగా ఇల్లు డెవలప్ అవ్వాలంటే బండి.